ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఒక ఆసక్తికరమైన సిచ్యువేషన్ నెలకొంది. సెమీఫైనల్ విషయంలో చాలా పెద్ద గందరగోళం ఏర్పడింది. భారత జట్టు సెమీఫైనల్లో ఒక్క మ్యాచ్ ఆడకుండానే ప్రత్యర్థి జట్లైన సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియాకు ముచ్చెమటలు పట్టిస్తుంది. వాళ్ళకి ఎనలేని తిప్పల్ని తెచ్చిపెట్టింది. ఇందుకే మ్యాటర్ ఏంటంటే, దుబాయ్ వేదికగా తొలి సెమీఫైనల్ మంగళవారం నిర్వహించనున్నారు. రెండో సెమీఫైనల్ బుధవారం మార్చి ఐదున లాహోర్ వేదికగా జరుగుతుంది. అయితే తొలి సెమీస్కు టీమిండియా అర్హత సాధించినప్పటికీ ఆ పోరులో భారత ప్రత్యర్థి సౌత్ ఆఫ్రికానా లేకపోతే ఆస్ట్రేలియానా ఇంకా తేలలేదు. ఎందుకంటే ఈ రోజు సండే కదా, సండే జరగబోయే మ్యాచ్లోనే ఎవరు గెలిస్తే ఎవరితో ఆడాలి అనే విషయం పైన క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడ న్యూజిలాండ్కి అలాగే అక్కడ న్యూజిలాండ్కి భారత్కి ఒక స్పష్టత వచ్చేసింది. దుబాయ్లో ఆడాలి ఫస్ట్ మ్యాచ్, ఇంకొక మ్యాచ్ లాహోర్లో ఆడాలి. లాహోర్లో ఏమో మా న్యూజిలాండ్తో ఆడబోయే ప్రత్యర్థి న్యూజిలాండ్ జట్లు ఆడతాయి. దుబాయ్ పిచ్ మీద భారత్ అలాగే భారత్ ప్రత్యర్థి ఆడుతుంది. కానీ ఆ ప్రత్యర్థి ఎవరు అనే విషయం పైన క్లారిటీ లేదు. తాజాగా అందిన సమాచారం ప్రకారం గ్రూప్ బిలో సెమీస్కు చేరిన ఆసీస్, సౌత్ ఆఫ్రికా శనివారం దుబాయ్కి చేరుకుంటాయి. కానీ ఈ రెండు జట్లలో ఒకటి ఆదివారం కివీస్ భారత్ మ్యాచ్ ఫలితం రాగానే తిరిగి మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళాలి. అంటే ఇక్కడ ప్రయాణం తిప్పలు ఎక్కువైపోయాయి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఆ పిచ్ అనేది ఏంటనేది క్లారిటీ రావట్లా. సెకండ్ మ్యాచ్ జరుగుతుంది, మళ్ళీ ఫోర్త్నే ఇమీడియట్గా సెమీఫైనల్స్ అనగానే ఇంకొక జట్టుకి ఇది చాలా పెద్ద తిప్పల్ని తీసుకొచ్చే విషయం. మార్చి నాలుగున జరిగే తొలి సెమీస్కు ఒక్కరోజే గ్యాప్ ఉండడం వల్ల. అయితే ఆదివారం కనుక, అంటే ఈ రోజు కనుక భారత్ గెలిస్తే తొమ్మిది తొలి సెమీస్లో గ్రూప్ బిలో రెండో స్థానంలో ఉన్న ఆస్ట్రేలియాతో తలపడుతుంది. అయితే దుబాయ్ అప్పుడు ఏమవుతుంది, దుబాయ్లోనే ఉండిపోతుంది అనమాట ఆసీస్, పాకిస్తాన్కి వెళ్ళదు. కానీ అప్పుడు గ్రూప్ బిలో మొదటి స్థానంలో ఉన్న సౌత్ ఆఫ్రికా మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి లాహోర్ వేదికగా. అప్పుడు సౌత్ ఆఫ్రికాకి దెబ్బ, ఎందుకంటే ఈ జర్నీలంతా కూడా తలనొప్పి వ్యవహారాలు కాబట్టి. భారత్ ఓడిపోతే, మ్యాచ్లో భారత్ ఓడితే తొలి సెమీస్లో గ్రూప్ బిలో మొదటి స్థానంలో ఉన్న దక్షిణాఫ్రికాతో తలపడాలి. అయితే పాకిస్తాన్కి అప్పుడు దక్షిణాఫ్రికా వెళ్ళదు, దుబాయ్లో ఉండిపోతుంది. అప్పుడు ఆసీస్కి తిప్పలు, ఎందుకంటే దుబాయ్ నుంచి అటు వెళ్ళాలి కాబట్టి. ఏదేమైనప్పటికీ కూడా కొంచెం భారత్ వల్ల, అంటే ఈ తటస్థ వేదికలు భారత్ వల్లే కదా, భారత్ పాకిస్తాన్ గొడవల వల్లే కాబట్టి చాలా పెద్ద ఇష్యూ.